Hello everyone, welcome back to our channel Shannu's world. నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. నా ఫ్రెండ్స్తో కలిసి నేను నా హోమ్ టౌన్కి అయితే వెళ్తున్నాను అనమాట, కాళహస్తి చూపించడానికి. సో బట్ కొంతమంది రాలేకపోయారు, మేము గ్రూప్స్గా డివైడ్ అవ్వాల్సి వచ్చింది. మేము తిరుపతి ట్రిప్ కోసం వెళ్తున్నాము. బట్ కొంతమందికి టికెట్స్ దొరికాయి తిరుపతికి, కొంతమందికి దొరకలేదనమాట. దొరకని వాళ్ళు టికెట్స్ తీసుకోవడానికి తిరుపతిలో దిగిపోయారు. సో అందుకే గ్రూప్స్గా డివైడ్ అవ్వాల్సి వచ్చింది, బట్ తప్పలేదనమాట. ఇక్కడ మా అమ్మ గార్డెన్ చూడండి, ఎప్పుడు ఫ్లవర్స్ ఉంటాయన్నమాట. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది, చూసిన ప్రతిసారి నాకు హ్యాపీగా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడొచ్చు మీరు సన్ రైజ్ వ్యూ చూడొచ్చు. బీచ్లో ఏ వ్యూ అయితే ఉంటుందో లిటరల్గా ఆ వ్యూవే ఉంది మా మేడ మీద నుంచి. చూడండి, లుక్ అట్ that sun, చాలా చాలా బాగుంది. ఇక్కడ మా మామిడి చెట్టుకైతే చిన్న చిన్న మామిడికాయలు వచ్చాయి, చూపిద్దామని చెప్పేసి ఇక్కడ రికార్డ్ చేస్తున్నాను. చాలా చిన్నవి. Then నేను కిందకి వెళ్ళిపోయి ఫ్రెష్ అయితే అయిపోయాను. నేను ఫ్రెష్ అయిపోయి ఫ్లవర్స్ కోయడానికి అయితే వెళ్ళిపోయాను, అమ్మ అమ్మని వీడియో రికార్డ్ చేయమని చెప్పి. సో మా మొక్కలకి ఉన్న పువ్వులన్నీ తీసి దేవుడికి పెట్టడానికి కోసాను అనమాట. అండ్ అమ్మ ఆల్రెడీ రెఫ్రిజిరేటర్లో పెట్టుకో ఉంటుంది కొన్ని ఫ్లవర్స్. ఎప్పుడు కోయనప్పుడు మాత్రం కొన్ని, అంటే యూజ్ చేయనప్పుడు మాత్రం ఎప్పుడైనా ఫ్లవర్స్ ఎక్కువ ఉంటే కోసి రెఫ్రిజిరేటర్లో పెడుతుంది. సో that ఎప్పుడైనా ఫ్లవర్స్ లేనప్పుడు యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి. సో నేనైతే ఇక్కడ అమ్మని రే హెల్ప్ తీసుకొని రికార్డ్ చేయమ్మా అని చెప్పి రికార్డ్ చేయించుకున్నాను. సో I'm so happy అనమాట ఇంటికి వెళ్ళాను కాబట్టి. అండ్ ఇక్కడ పూజ చేసుకుంటున్నాను. పూజ చేసుకుంటే నాకు చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎవరన్నా లిటరల్గా డిప్రెస్డ్ ఉన్నా, ఎమోషనల్లీ వీక్ ఉన్నా, ఎవరన్నా సరే మీరు నమ్మే దేవుడి ముందు కూర్చొని కాసేపు అలా టైం స్పెండ్ చేయండి, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. మీరు కావాలంటే ఎక్స్పీరియన్స్ చేయండి అండ్ కింద కమెంట్స్ కూడా చేయండి. నేనైతే ఎక్స్పీరియన్స్ చేశాను. అండ్ అందుకే నేను ఎక్కడికి ముందు బయలుదేరినా సరే ఇంట్లో పూజ చేసుకొని బయలుదేరుతాను అనమాట. సో అందుకే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఆల్మోస్ట్ నేను ఎప్పుడు బయటికి వెళ్ళినా పూజ చేసుకుని బయలుదేరుతాను. ఎప్పుడైనా చేయకూడనప్పుడు, లేదు అంటే ఎప్పుడైనా హెల్త్ సపోర్ట్ చేయనప్పుడు, అప్పుడు తప్ప నేను ఎప్పుడు ఆల్మోస్ట్ బయటికి వెళ్ళినా పూజ చేసుకొని అయితే బయలుదేరుతాను అనమాట. సో నేను ఇక్కడ బెంగళూరులో ఉన్నప్పుడు కూడా సేమ్ అంతే అనమాట. నేను ఇక్కడ కూడా డైలీ నేను ఆఫీస్ వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా పూజ చేసుకొని వెళ్తాను అనమాట. అది ఎందుకో ఒక ఫోబియాలా అలవాటైపోయింది. సో ఆ డే బాగుంటుందన్నమాట నాకు, అందుకే అలా చేస్తాను. బట్ డెఫినెట్గా ఎవరన్నా మీరు ఇలా ఉంటే కనుక నాలా నమ్మండి. ఇక్కడ నేను దండం పెట్టుకొని వేసిన ఫ్లవర్స్ అయితే పారిజాతం ఫ్లవర్స్ అనమాట. పారిజాతం ఫ్లవర్స్కి సమ్ స్టోరీ ఏదో ఉంది. కింద రాలితేనే తీసి దేవుడికి పెట్టాలంట. ఆ ఫ్లవర్స్ మాత్రం శివుడికి చాలా ఇష్టం అని చెప్పేసి తీసుకొని దండం పెట్టుకొని, మా ఇంట్లో ఉన్న శివలింగం చిన్నది ఉంది, శివలింగం మీద అయితే వేశాను. అందుకే దండం పెట్టుకొని వేశాను. సో నేనైతే ఇక్కడ పూజ స్టార్ట్ చేశాను. అండ్ పూజ చేసేసి ఇంట్లో పూజ రికార్డ్ చేశాను, ఎలా చేశాను ఏంటో అనేసి. ఇది మా ఇంటి దేవుడిల్లు. సో ఇలా దర్శనం అట్లా పూజ చేసుకోగానే దర్శనానికి అయితే మేము స్టార్ట్ అయ్యాము మా ఊరు నుంచి. సో మా ఊరు నుంచి టెంపుల్కి అయితే లిటరల్గా one and half kilometer or two kilometers అనమాట. సో మేమైతే వెళ్ళిపోయాము. ఇది కొత్త గాలి గోపురం, పాతది కొన్ని కారణాల వల్ల లైక్ కూలిపోయిందనమాట. సో దానికి కూడా సమ్ స్టోరీస్ ఉన్నాయి ఏంటో. అండ్ ఇప్పుడు కొత్తది కట్టారు. కొత్తది కట్టాక చాలా బాగుంది. అండ్ లెఫ్ట్ సైడ్లో ఉండింది శివుని గుడి అనమాట. అండ్ ఇక్కడ చూడొచ్చు మీరు, చాలా పెద్దదనమాట. చూడడానికి వీడియోలో చాలా చిన్నగా ఉండొచ్చు, దగ్గరగా వెళ్తే మీరు చూడొచ్చు అనమాట. అండ్ ఇక్కడ మేము దర్శనానికి స్టార్ట్ అయ్యాక నామాలు పెడుతూ ఉన్నారు. సో మేము నామాలు పెట్టించుకున్నాం, నేను నా ఫ్రెండ్. సో నేను పెట్టించుకునేటప్పుడు రికార్డ్ చేశాను అనమాట. అండ్ కొంచెం పక్కకు వచ్చింది, బట్ that's okay. టెంపుల్కి వచ్చినప్పుడు పక్కకు రావాలి చక్కగా రావాలి అంటే కుదరదు కదా, ఎలా వస్తే అలానే అనమాట. సో then నేను రికార్డ్ చేశాను. అండ్ నా ఫ్రెండ్తో కూడా ఒక క్లిప్ తీసుకున్నా తను పెట్టుకున్నాక. అండ్ దర్శనం అయితే లిటరల్గా చాలా చాలా బాగా జరిగిందనమాట. అండ్ డాడీ వచ్చారు, డాడీ దర్శనం చేయించారు దగ్గరుండి. చాలా చాలా బాగా జరిగింది. అండ్ నా ఫ్రెండ్స్ కూడా చెప్పారు చాలా చాలా బాగా జరిగింది, thank you మాకు ఇంత మంచి దర్శనం చేయించినందుకు అని చెప్పారు. అండ్ మాకు లోపలికి అలో చేయలేదన్నమాట అట్లా వీడియో రికార్డ్ చేయడానికి, అందుకే అవుట్ సైడ్ నుంచి అంత కష్టంగా రికార్డ్ చేస్తున్నాను. సో నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. అండ్ టెంపుల్ బయట నుంచి నేను క్లిప్స్ అయితే తీశాను, సో మీరు చూడొచ్చు. Then మేము బ్రేక్ఫాస్ట్ చేయడానికి అయితే వెళ్ళాము. టెంపుల్ బయటనే సూర్య హోటల్ అని ఒకటి ఉంటుందన్నమాట, అక్కడ చాలా బాగుంటుంది టిఫిన్. సో మేమైతే అక్కడికి వెళ్ళాము. నేనైతే ఇడ్లీ వడ తీసుకొని తిన్నాను. Then మా డాడీ పూరి ఆర్డర్ చేశారు, సో తిన్నామన్నమాట. తినేసి బయట వ్యూ ఇదన్నమాట. సో then మా మమ్మీని తీసుకొని అమ్మని తీసుకొని మేము తిరుచానూరు టెంపుల్ దర్శనానికి అయితే వెళ్ళాము. మా గ్యాంగ్ని రికార్డ్ చేద్దామంటే ఒకరు అలా వెళ్తే ఒకరు ఇలా వెళ్తున్నారు, సో అందుకే రికార్డ్ చేయలేకపోయాను. దర్శనం అయిపోయాక మీల్స్ అయితే తినేసి తిరుపతికి మమ్మల్ని అలిపిరిలో డ్రాప్ చేయడానికి మా డాడీ అయితే స్టార్ట్ అయ్యారు కార్ తీసుకొని. సో మమ్మల్ని డ్రాప్ చేసేటప్పుడు చెప్తున్నారనమాట ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి, ఏంటని, చాలా రోజులు అయిపోయింది అనేసి. అందుకే ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, అందుకే రికార్డ్ చేస్తూ ఉన్నాను అనమాట నేను. సో ఇది తిరుమల వ్లాగ్ కోసం అయితే వెయిట్ చేయండి. Thank you for watching. Bye bye. Please subscribe చేసుకోండి.